అనంతపురం జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో, మండల ప్రాంతాల్లో వడదెబ్బపై విస్తృతంగా అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ సంబంధిత అధికారులను ఆదేశించారు. అనంతపురం కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో శుక్రవారం వడగాలులు, వేసవి యాక్షన్ ప్రణాళిక, నీటి సరఫరా తదితర అంశాలపై సంబంధిత శాఖల అధికారులతో జిల్లా కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ వడదెబ్బ నేపథ్యంలో ఏం చేయాలి, ఏం చేయరాదు అనే ఐఈసీ మెటీరియల్ పై అవగాహన కల్పించాలన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల నిర్వహణ శాఖ అందించిన జాగ్రత్తలను అన్ని పాఠశాలలు, హాస్టల్స్ లో, విద్యా సంస్థలు, అంగన్వాడీ కేంద్రాలు అతికించాలని, ఆసుపత్రులు, సిహెచ్సిలలో ఓఆర్ఎస్ ప్యాకెట్లను అందుబాటులో ఉంచాలన్నారు. 108, 104 వాహనాల్లో కూడా ఓఆర్ఎస్ ప్యాకెట్లను ఉంచాలని, వడదెబ్బపై అవగాహన కల్పించాలన్నారు. జిల్లాలో 11 ఐసిడిఎస్ ప్రాజెక్టులో ఉండగా అంగన్వాడీ కేంద్రాల్లో కుంటలను ఏర్పాటు చేయాలని, పిల్లలకు నీరు ఇచ్చి పంపించేలా తల్లిదండ్రులకు తెలపాలన్నారు. పని ప్రదేశాల్లో పెద్ద కర్ణాలలో షెల్టర్స్ ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకోవాలన్నారు. మున్సిపాలిటీలో ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే దానిపై హోర్డింగ్స్, పోస్టర్లు ఏర్పాటు చేయాలని, కలెక్టర్లతో కూడా ఒక హోర్డింగ్ ఏర్పాటు చేసి అవగాహన కల్పించాలన్నారు. ఇక సమావేశంలో జిల్లా పరిషత్ CEO Maikom Nithya Devi, DRO G Ramakrishna Reddy, municipal RD PVSN Murthy, DPO Prabhakar Rao, RWS SE Ihashan Basha, SDC Anand, DHMO doctor EB Devi, MEPMA municipal కమిషనర్లు, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.